ఎవరు జగనేనా?
జగన్ జగన్
ఎట్లా చేస్తున్నాడు జగన్ ఇక్కడ?
జగన్ ఈ సంక్షేమ పథకాలన్నీ బాగానే అమలు చేసినాడు కదా.
సంక్షేమాలు ఒకటే ఇస్తున్నా అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు వృద్ధా పింఛను వచ్చింది, అమ్మతోడు వచ్చింది, అన్ననేస్తం వచ్చింది, ఎన్ని రా పేర్లు మతి నీకు మతి లేని ఎన్ని వచ్చాయి.
అంటే డెవలప్మెంట్ లేదంటున్నారు కదా, రోడ్లు వేయట్లేదు అంటున్నారు.
రోడ్డు అక్కడ చూడు బ్రహ్మాండంగా చేసినాడు.
అవును చేసినాడా జగన్?
చేసినాడు.
గెలుస్తాడు ఈసారి?
గెలిచడమే మా గెలుపు అనేది మెజార్టీని చూడాల్సింది, గెలుపు చూడాల్సింది.
మెజార్టీలో వచ్చింది అంటారా? మళ్ళీ
ఒకటి రైతుకు ఒకటి మేలు చేయాలి.
మేలు చేయలేదు అంటారు.
రైతు అందరు సంక్షేమ పథకాలని ఓ ఎస్సీ బీసీ నా బీసీ అని అంట, అది రాంగ్. అందరినీ సమంగా చూడాల్సిందే, అది మాత్రం తప్పే తప్పే.
అంత తప్పే అంటారు. మరి ఈసారి వస్తే గెలిస్తే బాగానే చేస్తా అంటారు. ఇంకా ఏమో హామీలు ఇస్తారా?
చేయొచ్చు, యంగ్ మ్యాన్ కాబట్టి చెప్పింది చేయొచ్చు.
చంద్రబాబు ప్రభావం ఎట్లా ఉంటుంది అంటారు ఇక్కడ?
చంద్రబాబు ఒక తూరు కోల్పోయాడు, మళ్ళా కోలుకోవాలంటే బరువే.
ఇప్పుడు బీటెక్ రవికి సీట్ ఇచ్చారు కదా,
న్యాయం ఇండియా నేటి నేటివ్ ప్లేస్ కాబట్టి కొన్ని ఓట్లు పడవచ్చు అతని.
కొన్ని ఓట్లు పడచ్చు,
ఈ కసనూరు సింహాద్రిపురం పడవచ్చు.
పడచ్చు.
వేరే వాళ్ళకైతే ఆ ఓట్లు కూడా ఉండవు.
ఒకవేళ ఇప్పుడు సునీత గారు పోటీ చేస్తా అంటున్నారు కదా, జగన్ గారిని ఓడిస్తా అంటున్నారు.
అది అవినాష్ రెడ్డి పైన ప్రభావం చూపుతుంది, ఎంపీకి మాత్రం ఎఫెక్ట్ వస్తారు.
జగన్ గారి అయితే ఏమన్నా
జగన్ ఉంది.
జగన్ వచ్చిన తర్వాత బాగున్నదా?
మాకు జగన్ వచ్చింది బాగున్నది, బాగున్నది.
ఏ విధంగా అంటున్నారు?
ఏ విధంగా కానీ అమ్మఒడి కానీ పింఛను కానీ చేయూత కానీ ఏది కానీ బాగా చేస్తున్నాడు మాకు.
మరి ఈ సంక్షేమాలు ఇస్తున్నారు, పదే ధరలు కూడా అట్లే పెరిగాయి అంటున్నారు కదా.
ధరలు మామూలుగా ఎవరైనా పెరుగుతాయి ధరలేమో, ధరలు ఎందుకు పెరగవు? మామూలుగా పెరుగుతాయి. ఇప్పుడు అక్కడ పెరుగుతుంటే ఇక్కడ పెరుగుతుంటాయి, అతనే పెరిగి చేయలేదు కదా. అది
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత పది సార్లు కరెంటు బిల్లు పెంచారు అంటున్నారు కదా.
పెంచి అదే చెప్తాడులే కదా, కేంద్రం పెంచుతాడు, ఇక్కడ పెరుగుతుంటుంది. పెట్రోల్ అంతే, డీజిల్ అంతే, అంతే అంతే. కరెంట్ గవర్నమెంట్ కదా, ప్రైవేట్ కదా కరెంటు, ఆ బిల్లు వచ్చేది పెరుగుతూ ఉంటుంది. ఎంత కలిస్తే అంత వస్తూ ఉంటుంది.
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
తప్పకుండా.
చంద్రబాబు రెండు వందల యూనిట్లు ఫ్రీ అంటున్నాడు కరెంట్.
అది ఎంత అబద్ధం, అబద్ధమే.
అబద్ధం నమ్మరా ఆయన?
అన్ని అట్లాంటి ఎన్ని చెప్పినాడు చంద్రబాబు.
నమ్మరా ఆయన్ని?
నమ్మరు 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 నమ్మరు, నూరు మాటలు నమ్మరు.
నమ్మరంటారు.
అట్లాంటి ఎన్ని చెప్తాడు, ఎంతమంది చెప్పినాడు? ఇంటికి ఉద్యోగం ఇచ్చినాడు ఇచ్చినాడా? మంచి చెల్ల చెప్పినాడు ఇచ్చినాడా? ఇంటికి టీవీ అన్నాడు ఇచ్చినాడా? అట్లాంటి ఎన్ని చెప్పినాడు?
అంతే అంటారు, నమ్మరు అయితే.
అంతే.
తర్వాత సంక్షేమాలు కాకుండా ఏం చేస్తారు?
జగన్ జగన్ బాగానే చేసినాడు. నాకు బాగలేనప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది. అది డబ్బులు వేసినాడు, యాభై వేలు వేసినాడా, మళ్ళీ సపరేట్ నాలుగు వేలు దాకా వేసినాడు. ఆయన వేసిందని నేను నిమ్మలంగా ఉండేది.
నిమ్మలంగా ఉన్నారు. ఆయన వరకు బాగానే అంటారు. ఇప్పుడు మీకు
ఆయన తప్ప నుంచి ఎవరికి లే, జగన్ సార్కే మన ఓటు.
ఎవరికి లేదంటారు జగన్ సార్కే.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెప్పేసిన.
అంతే, ఇంక వేరే వాళ్ళకి ఏం ఆ.
మనకేం ఇబ్బంది లేకుండా చూసినాడు కాబట్టి.
ఆ. ఇప్పుడు కూటమి ప్రభావం ఏమైనా ఉంటుంది ఇక్కడ? బీటెక్ బీటెక్ రవి ఇప్పుడు నిలబడుతున్నాడు కదా ఇక్కడ.
వాళ్ళు మామూలుగా డిన్నర్లు అవి పెట్టించుకొని అన్నీ మామూలుగా తిరుగుతూ ఉంటారు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా అంతే.
వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అంటారు.
వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఆ.
ఇంకా అంత తప్ప నుంచి ఏం లేదు.
ఈసారి ఏమన్నా మెజార్టీ తగ్గుతుందా జగన్ గారు ఇక్కడ? అంటే సునీత గారు కూడా నిలబడతా అంటున్నారు కదా.
ఏం కావాల్సి కావాలి నిలబడడం.
ఆ. కావాల్సిందేనా?
ఇంకా అట్లా అట్లా పోకుండా ఓట్లు ఇట్లా రెండు ఇచ్చినా కూడా ఈయనేం గెలుస్తాడు.
ఆ.
వాళ్ళకి మెజార్టీ తగ్గాలని చెప్పి చేస్తున్నారు వాళ్ళు, అంతే.
ఇట్లా చేస్తున్నా అంటారు అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు.
వేరేదేం వేరేదేం లేదు ఇంకా.
అంటే ఏ విధంగా అంటున్నారు?
అంతా బాగుంది అంట.
అంటే బాగుందా? గెలుస్తాడు జగన్ ఈసారి?
తెలుస్తాడు
ఎట్లా ఏ, ఇక్కడ పులివెందులో పులివెందుల కంపల్సరీ గెలుస్తాడు.
పులివెందుల కంపల్సరీ గెలుస్తాడు.
ఎట్లా ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటది ఇరవై నాలుగులో?
జగన్ అయితే బాగుంటుంది.
జగన్ అయితే బాగుంటది.
అందరికి మంచి చేసినా కాబట్టి
అందరికి మేలు చేసినాడా? వాలంటీర్ ఎట్లా పనిచేస్తున్నారు?
వాలంటీర్ వాళ్ళు బాగా చేస్తారు.
వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు.
ఇంకా మన కుటుంబానికి ఏమో లక్ష రూపాయలు ఏమో సంవత్సరానికి ఏమో ఇబ్బంది లేకుండా చేసినాడు.
ఆ,
ఈ పొద్దు అతను మనం అనాథ పని తిన్నాం కాబట్టి మనం తిన్నాం, తిని తినలేదంటే మన కడుపు అంటది ఎవరికైనా కానీ.
ఆ, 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 ఆ.
అంటే మా జిల్లాని కాదు, మా ఏరియా ఏం కాదు, నేను పెద్ద గొప్పగా నేను చెప్పుకోలేదు. మా కుటుంబానికి మాకు చేసినాడు, వచ్చినది కాబట్టి మేము గెలుపు చేస్తున్నాం చెప్తాను గ్యారెంటీగా, నా సమస్య లేదు.
ఆయన వల్ల కొంచెం వచ్చిన అంటున్నారు. గెలుస్తారని ఈసారి గెలుస్తారు. ఒకవేళ సునీత పోటీ చేస్తా అంటుంది కదా.
సునీత పోటీ చేసినా ఇంకోటి పోటీ చేసినా కానీ ఏమో తిన్నోడు ఎవరికి మర్చిపోరు కదా, ఎట్లా మర్చిపోతారు?
ఆ. ఉమ్.
సుని ఖచ్చితంగా సమస్య లేదు.
మర్చిపోకుండా ఓటేస్తారు. వేస్తారా?
మరి
ఎందుకు వేయాలి జగన్కు మళ్ళీ? జగన్కి ఎందుకు ఓటేయాలి?
బాగా చేస్తా ఉన్నాడు.
ఆ.
అంత మటుకు ఎవరు చేసినారు?
ఆ. అంత బాగా చేసినాడు జగన్.
మరి అతనికే వేసేది.
ఆ. అతనికి వేస్తారు.
ఏడేం మాట్లాడబట్టదు, అంతా జగన్దే.
అంత జగన్దేనా?
ఒకటి రెండు తెలుగుదేశం అయితే వాళ్ళు అంత దూరుకున్నారు.
ఆ.
నేను ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా.
ఆ.
రా వైఎస్ఆర్ పార్టీ ఇది రెడ్డి కాంగ్రెస్ నుంచి తప్పలే.
ఆ. ఆ.
ఈ పల్లెలన్నీ ఏమో మాట్లాడబట్టదు, వైఎస్ఆర్ఏ.
మాట్లాడుకోలేదు, వైఎస్ఆర్ఏ అంటారు. ఆ. ఎవరు ఎట్లున్నా కూడా.
పనులు ఇంత మటుకు ఎవరు చేయలేదు. పోన్నా చేయరు, పుట్టలే.
ఆ. హాస్పిటల్ ఎట్లుండే పెద్దనా అప్పటికి ఇప్పటికి? హాస్పిటల్ ఎట్లున్నాయి?
హాస్పిటల్ అన్నీ బా అన్నీ బాగున్నాయి.
ఆ. బాగా ప- డాక్టర్లు బాగా చూస్తున్నారు.
మా చేస్తున్నారు అంతా రోడ్లంట, పిల్లలకు అమ్మఒడి లెక్క, ముసలోళ్ళ లెక్క, బియ్యము ఇంటికాడ ఎవరు ఇస్తాండ్రి?
ఆ.
మరి మూడు వేలు లెక్క.
ఆ. చెప్పేద్దాం ఎట్లుందని. ఏం లేదులే, వాలంటీర్లు ఎట్లా చేస్తున్నారు?
ఎట్లా బాగా చేస్తున్నారు పో.
పింఛన్ వస్తుందా?
ఆ, మూడు వేలు ఆ, వాళ్ళకే ఇస్తా.
ఎంత? మూడు వేలు. మళ్ళీ ఎవరికి వేస్తావు ఈసారి? జగన్కి వేస్తావా?
ఉమ్.
ఏం చంద్రబాబుకి ఇవ్వా?
ఏమో
ఆ, నీ అవసరం ఉంటే ఎట్లా ఇస్తావు?
లెక్కిస్తున్నాడు కదా, తింటాను భూ పెట్టినాక తినుకో, భూ బువ్వ పెట్టినా తిన్నాము, ఆ, వేయకుండా పోతున్నారు.
ఆ. ఆ. ఆ రుణం ఉండాలంటావు.
ఎట్లుంది పెద్ద జగన్ గారు వచ్చిన తర్వాత?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎట్లా చేస్తున్నాడు రైతులకు అందు ఎట్లా చేస్తున్నాడు?
రైతులకు ఇతరులకు బాగా చేస్తున్నాడు, ఇతరులకే బాగా చేస్తున్నాడు, రైతులకు చేయలే.
ఆ? ఇతరులు రైతులు కాకుండా ఇతరులకు బాగా చేస్తున్నాడా? ఆ. ఈసారి గెలుస్తాడా జగన్?
ఏం బట్టి చెప్పేది,
ఆ? పులివెందుల్లో
పులివెందుల గెలుస్తాడు
సీఎం అయితే ఎవరు బాగుంటుంది ఈసారి, చంద్రబాబు నాయుడు జగన్?
చెప్పలేం బాగా చెప్తావు.
ఇద్దరికి ఛాన్స్ ఉందా?
ఇద్దరికి ఉంది.
ఇద్దరికి ఉన్నట్లే ఉంది. ఆ.
రైతులకు ఏం చేయలే అంటారు రై రైతులు రైతులు అంటారు.
రైతులకి ఏం చేయలేదు అంటున్నారు. ఆ. ఆ. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత స్కూల్లో హాస్పిటల్ ఎట్లున్నాయి పెద్ద?
అవి బాగానే ఉన్నాయి.
అవి బాగానే ఉన్నాయా? వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా? ఆ.
రైతులకే సమస్య.
రైతులకే సమస్య. ఆ.
సిగరెట్ బాగా చేసినాడు చేయలేదని ఎందుకంటారు?
ఆ. అంటే పథకాలు రైతులకు కానీ ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
రైతులకి ఏమీ లేదు.
రైతులకు ఏమీ లేదా?
ఎంత ఇచ్చినాడు? అలా పదకొండు వేలు భరోసా, రైతు భరోసా ఇచ్చినాడు అంతే.
ఆ.
ఏమి ఇన్సూరెన్స్ ఊరికే రాలే.
ఇన్సూరెన్స్ రాలా. ఈసారి ఇస్తా అంటున్నాడు,
అదే అంటాడు, ఏమి ఇచ్చాడు, ఇచ్చినప్పుడు ఇచ్చినమాట అంతే.
నమ్మకం ఉందే ఇస్తాడని నమ్మకం ఉంది.
నమ్మకమే బాండ్లు పుట్టించి ఎక్కడ చంద్రబాబు నాయుడు
ఆ.
అయ్యప్ప ఏం చెప్తాడు?
ఓ రుణమాఫీ అనేనా ఎక్కడ
ఆ.
నువ్వు కంతు ఇచ్చినాడు అంతే, బాండ్లు చేతికి ఇచ్చినాడు. మా చంద్రబాబు నాయుడుకి ఇల్లు బాకీ ఉండారో, చంద్రబాబు నాయుడు ఇల్లు బాకీ ఉండారో అర్థం కాదు.
ఆ. ఆ. మరి ఎట్లుంటుంది ఈసారి ఎలక్షన్స్ జగన్ గారికి?
వేసేవాళ్ళు ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళకి వేస్తారు అంతే, అంతగా
అంతేనా?
ఎవరు చేస్తామని చెప్పరు.
ఆ.
చెప్పరు.
ఆ.
ఇక్కడ మాత్రం
స్కూల్ హాస్పిటల్ ఎట్లున్నాయన్నా జగన్ గారు వచ్చిన తర్వాత?
బాగుండేది. మళ్ళీ ఈ మాత్రం బాగా పేరు పెట్టవచ్చు.
సరే, బాగా పనిచేస్తున్నారు.
స్కూలు అన్ని బాగా పనిచేస్తున్నారు, చాలా తేడా.
అప్పటికి తేడా కనపడిందా? ఆ.
ఇప్పుడే బాగా చేస్తున్నారు,
ఇప్పుడే బాగా చేస్తున్నారు. ప్రభావం అయితే ఉంది అంటారు.
ఎవరు చేస్తామని కాడికి వాళ్ళు చేసినారు.
లక్షణంగా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు మాత్రం మళ్ళా అది పేరు పెట్టబట్టదు.
వాడు చేయలేదు, వాడిని డబ్బులు పెట్టి పోతారు.
బడి పిల్లల గురించి పేరు పెట్టవద్దు, బళ్ళు కానీ ఏమన్నా కానీ బాగుండదు.
హాస్పిటల్ బాగా.
ఇరవై నాలుగు గంటలు ఉంటారు.
చెప్పరు.
ఆ. మండలం మొత్తం వైఎస్ఆరేనా?
మండలం అంతా పులివెందుల మన అందుకే ఏ సునీత కానీ ఏ కానీ బీటెక్ బీటెక్ రవి వీళ్ళకు గండి దగ్గర అక్కడ అక్కడ చేస్తా ఉంటాను, గండి సైడు అక్కడ పోతా ఉంటాను.
ఆ. ఏం బీటెక్ ప్రభావం ఎట్లుంటుంది ఈడ? ఆ? ఆ. ఏమి ఇక్కడ రాడా? ఇక్కడ చేయడా?
ఏమో ఇక్కడ వద్దని అక్కడనే ఉండాలని.
అక్కడే ఉన్నారని. ఇక్కడైతే పోటీ చేయడా ఈసారి?
ఏం చేస్తాడో లేదో మనకు తెలియదు.
నమ్మకాలు లేవా?
అక్కడనే సతీష్ దగ్గర అల్లూరు దగ్గర పోవాలి.
ఆ. మరి ఇప్పుడు సతీష్ రెడ్డి కూడా ఇక్కడ వచ్చినాడు కదా జగన్ పక్క,
వచ్చే రావచ్చు, వాళ్ళు రాజకీయం ఎట్లయినా మారచ్చు, చెప్పలేము.
ఎట్లయినా మారచ్చు.
ఇక్కడ ఏమో నా మనకేం తెలియదు అంటారు జగనే జగనే అంటారు, అది ఎవరు తెలియదు.
జగన్ ఈసారి మనకి గెలుస్తాడు ఇక్కడ. ఆ. జగన్ ఆ.
ఇప్పుడు గడ్డన వాళ్ళే ఎవరు వాళ్ళే.
ఎవరు వారు?
వచ్చిన తర్వాత బాగానే ఉంది.
అవు.
ఏ విధంగా బాగుంది అంటున్నారు?
ఏ విధంగా అంటే పథకాలు అమలు తీరు ఒక రకంగా బాగానే ఉంది.
పథకాలు
ఉమ్, పథకాల తీరు బాగుంది. ఇంకా బాగా చేస్తాడనే నమ్మకం ఏమైనా ఉండొచ్చు. ఈసారి ఇంకా గెలిస్తే ఇంకా ఎలా చేస్తాడో అనేది మనిషికి కొంత ఉత్సాహంగా ఉన్నది.
ఇప్పుడు వరకు అయితే బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు ఏం బాగానే ఉంది.
మరి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా కూటమికి అవకాశాలు ఉంటాయి?
కూటమి ఒకటి ఉంటేనే అడిగాడికి జరుగుతాయి, మూడు నాలుగు ఉంటే ఈ ప్రయోజనం లేదు.
బీటెక్ రవికి ఎట్లుందన్న గెలిచే అవకాశాలు?
ఆ, దాంట్లో ఏం ఇంతకుముందు డిపాజిట్ కూడా రాలేదు. ఈసారి ఏమైనా వస్తుందో రాదో తెలియదు, అంతే.
ఒకవేళ ఇప్పుడు ఇక్కడ సునీత గారు పోటీ చేస్తే ప్రభావం ఎట్లుంటుంది అన్న? వివేకానంద రెడ్డి కూతురు పోటీ చేస్తారు,
అదేమో తొలిసారిగా తెస్తున్నారు, దాని ప్రభావం ఎట్లుంటుందో మనకి ఇంకా తెలియదు. చూద్దాం ఏమైనా జరగని, ఏముంటుందో ఏమో తెలియదు మాకు.
ప్రభావం అయితే ఉంటుంది ఆమె ఏమన్నా
ఆమెతో ఇంతకుముందు ఒకసారి నిలబడినారు, ఈసారి కూడా నిలబడతారు. అది ఈసారి నిలబడేదానికి ఇప్పుడు ఏం చెప్పలేము మేము.
నా పేరు నాగిరెడ్డి.
ఎట్లా ఉందన్న మీకు జగన్ గారు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
జగన్ ఏం చేస్తున్నాడు, సంక్షేమ పథకాలు పెడుతున్నాడు, వచ్చే వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రావటం లే అయ్యి. తర్వాత వచ్చేసి లోకల్ లీడర్లు వచ్చేసి ఆ రోజు ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో గ్రామంలో జగన్ వాళ్ళ కుటుంబాన్ని చూసి అభిమానంగా ప్రతి ఒక్కరు ఓట్లు వేసినారు. కానీ లీడర్ ఒకటే డబ్బులు సంపాదించుకుంటా వేరే వాళ్ళని ఎవరిని కార్యకర్తలను పట్టించుకోలే, ఏం అసలు చేయటం లే.
కింద స్థాయి కార్యం
ఆ వ్యతిరేకతతో ఊర్లో వాళ్ళు టీడీపీకి తెంగాలని, జగన్ మీద గవర్నమెంట్ మీద వ్యతిరేకత లేదు, కానీ లోకల్ లీడర్లు పోసి ఖచ్చితంగా వేసేయాలా తెలుగుదేశానికి ఫిక్స్ అయిపోయినాం. మా విలేజ్లో మాత్రం మారింది, ఉండేది అదే.
అభిప్రాయం అయితే మారింది అంటారు.
అయితే ఇక్కడ జగన్ గెలిచినా కానీ టోటల్గా గవర్నమెంట్ అయితే వచ్చే పొజిషన్ కాందాలి, నా నా నాకు తెలిసింది మాత్రం.
వచ్చే క్వశ్చన్ లేదా? ఎందుకంటారు జగన్ అంటే ఆయన బాగానే చేస్తున్నారు కదా నాకు.
ఆయన బాగా చేస్తున్నాడు అంటే ప్రతి విలేజ్లో ఒక లీడర్ పెట్టుకున్నాడు, ఆ లీడర్ది అంత అవ్వా ఈ అబద్ధం మేమంతా వేసింటాం కదా ఓట్లు, ఎవరిని కానీ పట్టించుకోవటంలో ఎవరి దగ్గరికి రాలే నాదుడు వాళ్ళ సంపాదన వాళ్ళ కథ ఎక్కువైపోయింది. కాబట్టి ఆ ప్రభుత్వం మీద ఆయన మీద లేకుండా లోకల్లో ఉండే లీడర్ గురించి ఈ మళ్ళీ మనం వేసే ఈ పొద్దు వంద ఎక్కువైతుంది ఊర్లోని జనాలు అట్లా ఆలోచన చేస్తాం.
మరి ఇక్కడ చూసుకుంటే బీటెక్ రవి అభ్యర్థిగా నిలబడుతున్నాడు టీడీపీ కూటమి అభ్యర్థిగా, ఎట్లా ఉంటారు?
ఎక్కువ రవి అంటే ఏడా గెలిచే అంత పొజిషన్ లేదు కానీ వరకు అంతే నమ్మకం. ఇప్పుడు సతీష్ రెడ్డి ఎన్ని నుంచి నిలబడితే ఓడిపోతే వచ్చే అదే అంతే, ఇంకా ఇది కూడా గెలిచేదే ఉండదు.
ఇది కూడా
కాకపోతే అప్పుడంత మేయర్ తగ్గుతుంది, తగ్గచ్చు.
గవర్నమెంట్ ఫామ్ ఎవరు ఇస్తారన్న మీకు మీ అంచనా?
గవర్నమెంట్ కూటమి రావచ్చని నా ఒపీనియన్.
వాడు ప్రతి ఒక్కడు అడుగున పడిపోయినాడు. ఇప్పుడు నేను లీడర్ నేను అనుకో, నేను లీడర్తో పని చేయలే. ఆయన జనం మీద వాలంటీర్ మీద వాళ్ళ మీద ఇటు చేశాడు. బ్రహ్మాండం ఉన్నాయి.
అంటే ఇప్పుడు జనాలు వాలంటీర్కి వస్తే ఉన్న నాయకుడు ఆయనకు పేరు లేదా అంటున్నారు.
ఎవరి పేరు?
నాయకుడు జెండా మోసే నాయకుడు లేదంటున్నారు, ఓన్లీ వాలంటీర్లే వాళ్ళ నాయకులుగా అంటున్నారు కదా.
వాళ్ళు మోచేవాళ్ళు పై చేస్తారనేసి జగన్ రెడ్డి వాళ్ళని అంచేసి జనాలలో ఇలా పెట్టేశాడు. ప్రభుత్వం అయితే చాలా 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 బాగుంది.
చాలా
నాది డబ్బులపై, నా పేరు పొద్దురెడ్డి మహేష్. ఒట్టి పచ్చి అబద్ధం వాళ్ళు చెప్పేదంతా.
మరి ఈసారి ఎట్లుంటుంది అన్నది పులివెందుల నియోజకవర్గంలో?
జనాలు జనాలు లీడర్ అనేవాడిని లీడర్తనం చూపించేసి ఈ సన్నా సప్పకన తొక్కేస్తారనేసి లీడర్ అనేసి పైకి తీసుకురాలేను.
ఆ. ఉమ్. ఉమ్.
జెండా మోసినాను అంటున్నారు కదా, మళ్ళా సూర్య ఏమన్నా వాళ్ళ నేను అభిమానంగా ఖచ్చితంగా ఇది పోగొట్టాడు జగన్ రెడ్డి, ఎవరిని పోగొట్టాడు.
ఉమ్. ఆ. ఆ.
ఆ అభిమానం చూపించి జనాలలో వీళ్ళు ఏమన్నా సరిగ్గా చేస్తారా చేయరా అనేసి వాళ్ళను పక్కన పెట్టేసినాడు. వాళ్ళ సంపాదన వాళ్ళది జనాల మీద చేసినాడు.
ఆ.
వారంటీ వాళ్ళను లక్షణంగా సంపాదించుకుంటున్నారు.
వాళ్ళు
ఆయన అభివృద్ధి చేసేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు బాగున్నాయి,
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత రెండే మాటలు అంటున్నారు, నా వల్ల మంచి జరిగితేనే ఓట్లు వేయండి అంటున్నారు. రెండు స్కూల్లో డెవలప్మెంట్, హాస్పిటల్ అంటే ఎట్లా ఉన్నాయి నాకు?
బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
పచ్చి సరిపోక ఒకటి కాదు.
ఆ.
నేను వ్యవసాయం చేసేవాడిని, నేను పెద్ద కార్యకర్త కాదు, పెద్ద లీడర్ కాదు, ఇంకోటి కాదు.
ఆ.
ఆయన ఇచ్చినట్టు ప్రతి ఒక్కటి నాకు అందినాయి.
ఉమ్.
తిరిగి తెలియదంటే మహా తప్పు. అది బ్రహ్మాండంగా ఉంది.
రైతులకు ఎట్లా ఉందన్న ఈ గవర్నమెంట్?
వంకలు వచ్చి ఇడపలపాయలు కొట్టుకొని పోయింటే, ఒక ఇడపలపాయ కాదు, వరదలు వచ్చి కొట్టుకొని పోయింటే వడ్ల మీద దుమ్ము పోసినాం గవర్నమెంట్కు.
ఆ. ఆ.
మేము నష్టపోకుండా తీసుకున్నాడు గవర్నమెంట్, తీసుకున్నాడు తీసుకున్నాడు
ఆ. తీసుకున్నారు, రైతుల నుంచి కొన్నారు, రైతుల నుంచి కొన్నారు.
రైతు నుంచి గవర్నమెంట్ కొనేది. ఆయన లాభపడతాడో నష్టపడతాడో కానీ మేమైతే ఆ ఖర్చులు అనేవి మీద పడకుండా జగన్ రెడ్డి చేసినాడు. చాలా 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 ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు
సార్ ముఖ్యమంత్రి అవుతారా జగన్ గారు? కూటమి అయితే చెప్తున్నారు కదా, కూటమి కూడా అవకాశం ఏమంటున్నారు?
కూటం గిట్ట కొట్టింది, అదంతా కొట్టింది.
ఉమ్. ఉమ్.
జనాలు పోయేవాళ్ళు కూడా అభిమానంతో జగన్ రెడ్డికి పోయే జనాలు చూసినావా, వాళ్ళ దగ్గర పోయే జనాలు చూసినావా?
ఉమ్. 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 ఉమ్.
ఆ కూటమి అంతా తలాయిని చేసుకొని అందరికి లెక్కలు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. జగన్ రెడ్డి అట్టకాదు అభిమానంతో. జగన్ నిదానం పోతాడంటే కన్నా సీమల పుట్టలోగా ఏడుంటుందో తెలియదు, అది గడకు వచ్చేస్తుంది.
మరి లోకేష్ గ్రాఫిక్స్ అంటారు కదా, లోకేష్ గ్రాఫిక్స్ అంటాడు కదా ఈ జనాలంతా
ఏది ఏది గ్రాఫిక్స్? తప్పు తప్పు తప్పు. ఆయన చేసేది అది, ఆయన చేసేది అది, జగన్ రెడ్డి చేసేది కాదు.
అంటారు.
జగన్ రెడ్డి ఇవాన్ పోతాడంటే పుట్టపగిలి పగులుతాడు జనం. తప్పు, ఆయన ప్రతి మాట తప్పు.
ఆ.
అవన్నీ ఇక్కడ అనొచ్చో లేదో కానీ లోకేష్ చేసేది ఒక సీఎం కొడుకు కానీ ఏం చేసినాడు?
ఆ.
ఏడా సొంతం గెలిచాడు, ఏం చేసినాడు?
ఆ.
నాయటో నిలబెడితే గెలిచా, ఆయన జెండా ఒకటి పట్టుకొని నేను నిలబెడితే లోకేష్ మీద నేను గెలిచా, జగన్ రెడ్డి ఫోటో పెట్టుకుని నేను గెలిచా.
ఉమ్. ఆ. జగన్ వచ్చిన తర్వాత
బాగానే ఉంది ఆ మంచికేమో.
ఉమ్. ఆ.
మళ్ళా వస్తాడు జగనే.
ఎట్లా ఉంది రైతులకి ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది?
పర్వాలే, రైతులకు పంట నష్టము అవన్నీ వేస్తాడు, సున్నా బీమా అవన్నీ, రైతు భరోసా అన్నీ చేస్తాడు.
ఈసారి గెలుస్తారా జగన్?
ఖచ్చితంగా తొంభై తొమ్మిది భాగాలు.
ఖచ్చితంగా గెలుస్తారా? టీడీపీ ప్రభావం ఏమైనా ఉంటుందా? అభ్యర్థి ప్రభావం బీటెక్ రవి మార్చారు కదా,
బీటెక్ ఏంది వచ్చే డిపాజిట్ కూడా
డిపాజిట్లు కూడా. ఇప్పుడు సునీత కూడా,
వస్తాదని వాళ్ళు అంటున్నారు, ఏం రాదు.
సునీత పోటీ చేస్తా అంటుంది,
సునీత వాళ్ళు సరిగ్గా చల్లుకుంటారులే, వాళ్ళదేముంది, సునీతది ఉంది, ఏం ప్రభావం ఉండదు.
ఏం ప్రభావం ఉండదా? ఆ.
గమ్మ నూరు మూసుకుంటారు షర్మిల ఇద్దరు.
వాళ్ళ వాళ్ళు సైలెంట్గా ఉంటారా?
ఏం కాదులే.
ఆ.
నాది బాలు అన్న.
ఎట్లా ఉంది ఇప్పుడు మీకు జగన్ పాలన ఎట్లా ఉంది?
చాలా బాగుందన్న జగన్ పాలన చెప్పాలంటే. చాలా.
ఓటు వచ్చిందా నీకు?
నా ఫస్ట్ ఓటు వచ్చింది, ఫస్ట్ టైం వచ్చిన ఓటు వేసేది జగన్ అన్నకే వేసేది, జగన్ అన్నకే వేస్తా.
ఫస్ట్ టైం ఎవరికి వేస్తావు? ఫస్ట్ టైం కూడా జగన్కే వేస్తావా? యూత్ అంతా పవన్ కళ్యాణ్ వైపు ఉన్నా అంటున్నారు కదా.
పవన్ కళ్యాణ్ గారు అన్న, నాది కాపు కులం అన్న, నేను కాపుని.
ఆ.
నేను చెప్పాలంటే హీరో వరకే, హీరో ఒక్క నేను చెప్పను, ఇదిగో చెప్పను, ఇదిగో నేను వేసేదే జగన్ అన్నకే ఓటు.
ఆ. ఆ.
ఇదిగో పిచ్చి నాకు చాలా అభిమానం జగన్ గారు అంటే, ఇదిగో అంత అభిమానం మాకు చెప్పాలంటే.
ఆ, ఎందుకంత అభిమానం జగన్ గారు అంటే? ఆ, ఆ.
నేను విజయవాడ నుంచి వచ్చా బస్సు యాత్రకి, విజయవాడ అంటే ఏట్వా వేసుకొని వచ్చాను.
ఎక్కడ మీది? విజయవాడ?
విజయవాడ నాది, ఏలూరు జిల్లా నూజివీడు నాది. నేను విజయ ఇరుపులపాయి వచ్చా జగనన్న బస్సు యాత్ర, నేను జగనన్న కలిసాను, ఇంత దూరం వచ్చా.
ఆయన కోసం ఇంత దూరం వచ్చారా?
నేను వాళ్ళ నంద్యాల వెళ్ళాల్సిన ఆగిపోయా, రేపు కర్నూలులో ఉన్నాయి, కర్నూలు వెళ్తే ఇంక వాళ్ళ నైట్ బయలుదేరి వెళ్ళిపోతా.
ఆయన ఎటు వెళ్తే అటు వెళ్తారా మీరు?
సీఎం గారు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తా. జగనన్న పిఎం అవ్వాలి, భారతమ్మ సీఎం అవ్వాలి, అదే మా కోరిక.
జగన్ గారు అంతే.
జగనన్నే మొత్తం
మరి ఇప్పుడు జగన్ గారు కాపులని ఎక్కువగా ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ కాపుల కులస్ నుంచి మా కాపుల ఓట్లు నమ్మట్లేదు అంటున్నారు కదా.
అన్న. పవన్ కళ్యాణ్ కులం అన్న, వారు కులం పట్టించుకుంటారు చెప్పాలంటే కులమే.
ఆ, ఆ, ఆ,
మా ఇంటి పేరు చెప్పాలంటే పోసపటి. ఇది మన పవన్ కళ్యాణ్ ఉన్నారు, మాకు మాకు చుట్టాలు అవుతారు చెప్పాలంటే పవన్ కళ్యాణ్.
ఆ, ఆ, ఆ,
కానీ మేము సపోర్ట్ చేయము అతనికి, మాకు ఎంతైనా మేము రెడ్లకే సపోర్ట్ చేసాం జగన్కి. పది పార్టీలు తెచ్చుకోను, బీజేపీ తెచ్చుకోమను, తెలుగుదేశం తెచ్చుకోమను, జనసేన ఏ పార్టీ తెచ్చుకున్నా జగన్ సింగిల్గా పోటీ చేస్తారు.
ఆ, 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 ఆ,
మేము ఓటేసి గెలిపించుకుంటాం. స్టూడెంట్స్ మొత్తం ఇది వీళ్ళు స్టూడెంట్సే, వీళ్ళంటే ఫస్ట్ ఓట్లు వచ్చినాయి, ఫస్ట్ టైం జగన్ అన్నకే వేసేది.
ఆ, ఆ, ఆ. జగన్
ఏమి జగన్ అంటే ఇంటికి ఒక్క కూడా పీకలేదు, ముందే చెప్తున్నాను నేను.
రైట్ తమ్ముడు, బాగా చెప్తున్నావు.
జగన్ బాగా అన్ని చేసినాడు, అమ్మఒడి ఇవన్నీ కూడా.
ఆ.
ఏం మేము పిల్లలు ఇక్కడ
జగన్ గారు సంక్షేమాలు కాకుండా ఏం చేస్తారంటే ఏం చెప్పుకోవచ్చు ఇక్కడ?
ఇక్కడ ఏం చేసా అంటే ఇంకేం చేయాలి, ఇంటికి ఏమో మంచిగా లక్ష రూపాయలు ఏమో అంత చేసిన శక్తి కొద్దేమో ఇంకేం చేయాలి చెప్పు.
డెవలప్మెంట్ ఏం లేదు అంటున్నారు కదా.
అవి మా ఒక భార్య ఎట్లా ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉండేళ్ళు ఏం చేయలేవు, అతను నాలుగేళ్ళే కదండి, మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే మిగిలే లెక్క ఏమన్నా చేయగలుగుతాడు కదా, మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి మనం, ఇచ్చేనే అతను చేస్తాడు.
ఆ.
కొత్తగా ఏం చేస్తాడు చెప్పు. ఇప్పుడు నేనే ఉన్నా పని నేర్చుకున్నాను, మొత్తం ఏం నేర్చుకుంటా? ఒక అనుభవం మీద ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అయితే ఇంతకి చేయగలిగితే నేను నేర్చుకుంటా. ఊరికి రెండేళ్ళు మూడేళ్ళు పోతే ఏం చేస్తా చెప్పు. అది ఆయనే వస్తాడు మళ్ళా, ఎందుకు రాడు?
ఇంకా వస్తారు అవకాశం వస్తారా?
ఆయన శక్తి కొద్దిగా చేసినాడు కదా, వస్తాడు.
కూటమి ప్రభావం ఎట్లా ఉంటుంది?
అంటే
కూటమి ప్రభావం ఎట్లా ఉంటుంది? బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసిపోయాయి కదా.
ఆయన్ని మనం ఎటు చెప్తాం, చెప్పలేము గురు. మన వరకేమో మన మన మనసులోనే మనం చెప్తాం అంతే.
మీ మనసులో జగన్
అది మనకేం చేసినాడు, తిన్నాం, అది వస్తాడు.
మాకేం ఇబ్బంది లేదు నాయన జగన్ గురించి, మాకేం లేదు.
రైతులకి అయితే ఇబ్బంది ఏం లేదంటారా?
ఆగుతోటలలో మేము రైతులు మేము కాదు. ఆగుతోటల గురించి మాకు ఇంటి అమ్మ ఒడిది కానీ, నలభై ఐదు ఏళ్ళది కానీ, ఒక డ్వాక్రాలు కానీ మాకు ఏది ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదా?
మాకు మొదట అంటే ఆయనే,
గెలుస్తారన్న ఈసారి జగన్ గారు ఇక్కడ?
మాకు నమ్మకమే ఉంది.
జగన్ గారు గెలుస్తారు.
లోపల వాళ్ళకి ఎట్టున్నది కానీ మాకు మటుకు పర్ఫెక్ట్గానే ఉన్నాం. గెలుస్తాడు ఆయన, అవుతాడు, ఏం డౌట్ ఏం లే, డౌట్ ఏం లే.
సీఎం అవుతారా ఈసారి ముఖ్యమంత్రిగా? డౌట్ ఏం లేదు. చంద్రబాబు ఇంకా అవకాశాలు ఇవ్వ-
ఈ అవకాశవాదాల్లో ఉన్నారు వాళ్ళు, అవకాశవాదాల్లో ఉన్నారు.
అవకాశాలు వదిలే అంటారా వాళ్ళు? కూటమి ఏం లేదంటారు.
వచ్చాది, పందులు గుంపులు గుంపులుగా వచ్చాయని చెప్పాడు ఆయన.
ఆ.
సింహం సింగిల్గా వస్తా అంటారు.
సింగిల్గానే వస్తుంది.
ఎందుకు?
ఎంతమంది పోటీ చేసినా జగనే వస్తాడు,
జగనే వస్తారు. ఇక్కడ పులివెందులకు ఎట్లా చేస్తున్నారు అంటే డెవలప్మెంట్ ఎట్లా ఉందన్న?
బ్రహ్మాండంగా చేస్తాడు.
బ్రహ్మాండంగా ఉందా? గెలుస్తారు జగన్ గారు ఈసారి. అంటే ఇప్పుడు అభ్యర్థులు మారుస్తున్నారు కదా,
పులివెందులే కాదు, మన ఏపీకి అంతటికీ ఆయన బాగా చేస్తాడు కదా, బాగా చేస్తాడు.
ఆ, పులివెందుల కాకుండా అన్నిటికీ బాగానే
అంటే ఏపీకి మన ఇరవై పది ఇరవై మూడు రెండు జిల్లాలకు చేస్తాడు.
ఆ. గెలుస్తాడా ఈసారి? ముఖ్యమంత్రి అవుతాడా?
జిల్లాలు లేకుండా పెరిగిన జిల్లాలు పెరిగాయి కదా, గ్యారంటీ
ముఖ్యమంత్రి అవుతాడా ఈసారి జగన్ గారు? కూటమి ఏమన్నా ఎట్లా లేదు అవకాశాలు కూటమికి?
రాదు, రాలేదు.
అవకాశం బాగుందా? ఏ విధంగా బాగుందన్న?
మాకు సంక్షేమ పథకాలు బాగా అందినాయి.
ఆ,
యా ముఖ్యమంత్రులు చేయలేదు, అందుకోసం మాకు బాగా వచ్చినాయి.
ఆ,
అమ్మ బడి అంట, ఈ ఆసరా, ఈ డ్వాక్రా రుణాలు మాఫీ, ఇవన్నీ మాకు బాగా అందినాయి.
ఆ, ఆ. ఉమ్. అంటే జగన్ గారు సంక్షేమాలు కాకుండా ఇంకేం చేశారంటారు?
బాగా చేసినాడు మాకు.
సంక్షేమాలు ఒకటే కదా చేసింది ఆయన, దానికి కాకుండా ఇంకేం చేశారంటే ఏం చెప్తారు?
చెప్పాలి,
హాస్పిటల్లో, స్కూల్స్ ఎట్లా ఉన్నాయి?
హాస్పిటల్ బాగా చేసినాడు. నా ఆరోగ్యశ్రీ కార్డు, అది ఆరోగ్య పెట్టాడు, బాగా పథకం రెండు లక్షల వరకు పెట్టినాడు, బాగుంది, బాగుంది.
ఆ, బాగా. ఆ, ఆ. గెలుస్తారన్న జగన్ గారు ఈసారి?
వస్తాను తెలుసా.
గెలుస్తారా? కూటమికి ఏమైనా అవకాశాలు ఉంటాయన్న ఇక్కడ?
ఓటుకు ఏం లేదన్నా, జగన్కే జగన్కి ఏం లే, బీజేపీలే, జనసేనకి లే, టీడీపీకి లే.
కూటమికి జనసేన, బీజేపీకి ఏమన్నా? టీడీపీ కూడా లేదా?
లేదు, మన పులివెందుల ఏరియాలో బాగా జగన్ సారే వచ్చింది.
ఉమ్. ఆ. జగన్ సార్.
చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఓడిపోయినారు సార్. ముగ్గురు కూటమి ముగ్గురు కూటమి ఒక్కరిని కొట్టలేక ముగ్గురి పొత్తు పెట్టుకున్నాడు.
ఎందుకంటే ఆ.
అప్పుడు ఈయన రాజీనామా చేసి ఇప్పుడు కూర్చున్నా కానీ సీఎంఏ సార్, ఓడిపోయినా సీఎంఏ జగన్ గారు.
జగన్ గారు.
ఓడిపోయినా ఆయన ఓటమి అంగీకరించినట్టే.
ఉమ్.
ముగ్గురి నా వల్ల కాదు, నేను దెంగలేను అని ముగ్గురితో పొత్తు కలుపుకున్నాడు.
ఆ. పొత్తు కలుపుకున్నారు.
ఇంకా అది అప్పటికి ఓటమితోనే ఇంకా సంబంధం సార్. అది
వాళ్ళు చెప్పే మాట ఏంటంటే జగన్ గారి పాలన ఈ రౌడీ పాలన లేకుండా దించాలి.
అరాచక పాలన అయితే జగన్ ఎట్టొచ్చాడు సార్? అరాచక పాలన అంటారు కరెక్టే. జగన్ ఎట్టొచ్చాడు? ఇంతమంది ప్రజల్లో అంటే ఒకరో ఇద్దరో నీకు అరాచక తెచ్చేది, అంత పాలన అంతా అట్టే ఉంటుందా? ఎట్టుంటుంది సార్? ఎవరో దాంతో అందరూ ఏముండరు కదా
మరి జగన్ మద్యపాన నిషేధం అన్నాడు, మరి మద్యం అనేది ఎట్లా ఉంది అంటారు?
సార్. అది ప్రపంచంలో ఎవరు చేయలేడు సార్, ప్రధానమంత్రి కూడా చేయలేడు. మద్యపానం నిషేధం ప్రధానమంత్రి కూడా చేయలేడు.
మరి ఆ బ్రాండ్లు ఏంటన్నా, ఆ బ్రాండ్లు ఎట్లా ఉన్నాయంటారు అన్న?
ఆ బ్రాండ్లు అంటే ఇంకా కొత్త కొత్త బ్రాండ్ సార్. ఇప్పుడు మన తమిళనాడుకు పోతే ఒక రకం బ్రాండు, తెలంగాణ పోతే ఒక రకం బ్రాండు, ఈడికి వచ్చి ఒక రకం బ్రాండు. ఆ బ్రాండ్ల గురించి మనకు తెలియదు, వాళ్ళు ఇచ్చినది మనం తాగాలి అంతవరకే. కానీ మనం స్వయాన మనం ఏం తయారు చేయలే కదా.
తాగి చచ్చిపోతున్నారు అంటున్నారు.
అంటే ఆ మందు తాక్కోకుంటే చచ్చిపోతారా గ్యారంటీ ఉంది సార్?
ఆ,
ఆ మందు తాక్కోకుంటే తా చచ్చిపోరని గ్యారంటీ ఉంది?
ఆ, దానికైతే గ్యారంటీ అయితే లేదంటున్నారు.
లేదు కదా. గ్యారంటీ ఇచ్చారేమో ప్రూఫ్ చేయమను, అది గ్యారంటీ అనుకుంటాం.
అంతే అంతే.
అది నా దృష్టిలో అయితే సార్, ఈయన రాజీనామా చేసిన ఇప్పుడు సీఎంఏ.
ఉమ్. ఆ.
రాజీనామా ఇప్పుడు ఒకవేళ ఓడిపోయినా సీఎంఏ సార్, వీళ్ళు ముగ్గురు కలిసినారు కాబట్టి.
అంతే.
ఓడిపోడు,
ఓడిపోడు అయితే ఓడిపోడు, ఎవరైనా చెప్పుకోను, మళ్ళా జగనే సీఎం అవుతాడు, దీనికైతే గ్యారంటీ ఇచ్చా.
ఓడిపోడు, ఓడిపోడు.
ఎవరన్నా బెట్టింగ్ కాయమన్నా కచ్చాం నేనైతే, మళ్ళా జగన్ సీఎం అవుతాడు. ఎన్ని సీట్లు వచ్చాయో ఎన్ని చెప్పినా ముఖ్యమంత్రి అయితే అవుతాడు, ఈయనే అవుతాడు.
అయితే ఇప్పుడు ఇక్కడ పులివెందుల నియోజకవర్గం ఎట్లుందన్న జగన్ గారికి అభ్యర్థులు మార్చారు, బీటెక్ రవికి ఇచ్చారు.
మామూలుగా ఇచ్చేది ఎంత ఎన్నిసార్లు వేసినా వచ్చేది ఆయనే ఇక్కడ ఏరియాలో. ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఏడ చూసినా జగన్ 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 అనాల్సిందే కానీ అటుంది పరిస్థితి. వాళ్ళు పత్తి పచ్చి వదలు మామూలే అనేది, అధికారం ఉండాలి, ఏదో ఒక బురద చల్లుతానే ఉంటారు మామూలే, చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ సీఎం అవుతాడని చెప్పాల్సిన అవసరమే లేదు.
బురద కావాలి.